నమస్తే అండి, కథల నేస్తానికి స్వాగతం. ఈరోజు మనము ప్రముఖ రచయిత కీర్తిశేషులు శ్రీ బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన అంతరం అనే ఒక చక్కని కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురించబడింది. ఇక కథలోనికి వెళ్ళిపోదామా అండి? తిరుపతి యాత్ర చేసుకుని తిరిగి వస్తూ రాజమండ్రిలో దిగాం. అక్కడ మా శంకరానికి ఉద్యోగం. శంకరం మా బాబాయ్ కొడుకు. మధ్యాహ్నం భోజనాలయ్యాక కొంత నిద్ర తీశాం. నాలుగు గంటలకు తెలివి వచ్చింది, లేచాను. అలా టౌన్లోకి వెళ్దాం అన్నా శంకరంతో. రెస్ట్ తీసుకోరా, రేపు నేను ఆఫీసుకు సెలవు పెడతా, ఊరంతా మా వదిన గారికి కూడా చూపిద్దాం అన్నాడు. నాకు సెలవైపోయింది, మర్నాడే జాయిన్ అవ్వాలి. ఆ విషయమే చెప్పా. ఒక్కరోజైనా ఉండనందుకు శంకరము మా మరదలు అసంతృప్తిని వ్యక్తం చేశారు. కానీ నేనేమీ పట్టించుకోలేదు. మర్నాడు తప్పకుండా వెళ్ళాలని చెప్పా. కాఫీలయ్యాయి. తోటికోడలిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ఉండమని చెప్పి నేను శంకరము టౌన్లోకి బయలుదేరాం. అలా తిరిగి తిరిగి ఒక సినిమా హాలు దగ్గరకు వచ్చాం. The longest day ఆడుతోంది. ఈ పిక్చర్ చూశావా అడిగాడు శంకరం బొమ్మల వైపు చూస్తూ. లేదన్నా నేను పోస్టర్ను చూస్తూ. మరోసారి చూద్దాంలే అన్నా మొహమాటంగా. నీ మొహం, రేపు వెళ్ళిపోతానంటున్నావు, అయినా ఇది ఈ రోజుతోనే ఆఖరు అన్నాడు. అయితే పద అన్న మెయిన్ గేటు దాటి లోనికి అడుగు పెడుతూ. శంకరం గబగబా అడుగులు వేసుకుంటూ బుకింగ్ దగ్గరికి వెళ్ళాడు. జనం అట్టేలేరు. శంకరం రెండు ఫస్ట్ క్లాస్ టికెట్స్ కొని తెచ్చాడు. పిక్చర్ బిగిన్ కావడానికి చాలా టైం ఉంది. బయటనే నిలబడ్డాం వచ్చేపోయే జనాన్ని చూసుకుంటూ. ఓ రిక్షా సరాసరి లోనికి వచ్చి ఆగింది. అందరూ అటువైపు చూశారు. మేము చూశాం. ఆ హాలుకు యజమానో మేనేజరో ఎవరో తెలియదు గాని ఓ నడివయస్కుడు ఆదరాబదరా బుకింగ్ ఆఫీసులోంచి బయటికి వచ్చి పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ రిక్షాను సమీపించాడు. వినయంగా చేతులు జోడించి దయచేయండి సార్ ఆహ్వానించాడు. ఆయన టీవీగా ప్రసన్నవదనంతో అడుగు క్రింద పెట్టాడు, ప్రతి నమస్కారం చేయకుండానే. ఆయన తరువాత ఆమె దిగి హుందాగా నలువైపులా దృష్టి సారించింది. ఆమె సుపరిచితమైన స్త్రీయే. ఎవరు చెప్పమా అని ఆలోచిస్తూ ఉండిపోయా. జ్ఞప్తికి వచ్చింది, ఆమె విజయ. నిశ్చయంగా విజయే. నన్ను గుర్తించలేదా, లేక నన్ను మర్చిపోయిందా? నన్ను చూసినా ఆమెలో ఏ విధమైన మార్పు కనిపించలేదు. నా అనుమానం నివృత్తి చేసుకునేందుకు కొంచెం దగ్గరగా వెళ్ళి చూడాలనుకున్నా. ఆఫీసరు భార్యలా ఉంది. దగ్గరగా వెళితే బాగుండదని దూరం నుంచే పరీక్షగా చూడ్డం మొదలుపెట్టాను. ఎడమ చెక్కిలి క్రింద ఆవగింజంత పుట్టుమచ్చ స్పష్టంగా కనిపించింది.
ఆ పుట్టుమచ్చను చూసి ఐశ్వర్యవంతురాలవుతుందని అమ్మ అంటూ ఉండేది. నాకు బాగా జ్ఞాపకం. ఆమె విజయే, సందేహం లేదు. నన్ను చూసి కూడా ఎందుకు పలకరించలేదు? భర్త దగ్గరున్నాడు, బాగుండదు. కనీసం నవ్వుమొహం అయినా పెట్టొచ్చునే, కళ్లతోనే పలకరించవచ్చునే. నిర్లక్ష్యమా, అతిశయమా, లేక అహంభావమా? ఏమైతే అయిందని నాకు నేనుగా వెళ్ళి పలకరించాలనుకున్నా. కానీ వారిని ఆహ్వానించిన ఆ నడివయస్కుడు వారిని స్వయంగా హాల్లోకి తోడుకుని వెళ్ళాడు. రిజర్వ్డ్ క్లాసులో కూర్చోబెట్టి నమస్కరించి సెలవు తీసుకుని బయటకు వచ్చేశాడు. వారిని అనుసరించిన నేను ఆ క్లాస్ గేటు దగ్గరే ఆగిపోయా. వాళ్ళు నీకు తెలిసేమిట్రా? అడిగాడు శంకరం నా వెనకనే వచ్చి. శంకరం నాతో ఉన్నాడన్న విషయమే మర్చిపోయా. ఆ అన్న ఆలోచిస్తూ అతను మాట్లాడలేదు. ఏ క్లాస్ తీసావు? అడిగా. వాడు ఫస్ట్ క్లాస్ మాత్రమే తీసుకొచ్చాడని తెలిసి కూడా. రిజర్వ్డ్ తీయమంటావా? అడిగాడు నా ప్రశ్నలోని ఆంతర్యం అర్థం చేసుకుని. నేను మౌనంగా ఉండిపోవడంతో వాడు వెళ్ళి టికెట్స్ ఎక్స్చేంజ్ చేసి పట్టుకొచ్చాడు. ఆయన ఉద్యోగం ఏమిటో తెలుసా? అడిగా ఆ ఊరివాడే కదా తెలిసి ఉంటుందన్న ఆశతో. తెలీదన్నాడు. వాళ్ళు నీకు తెలీదా? మరలా శంకరమే అడిగాడు అనుమానంగా. ఆమె తెలుసు, కానీ ఆయన తెలియదు అన్న హాల్లోకి అడుగు పెడుతూ. టికెట్స్ చింపుతూ ఉంటే గేట్ మ్యాన్ని అడిగా, ఆ లాస్ట్ ఫ్యాన్ కింద కూర్చున్న వారెవరయ్యా అని. ఆ ఆఫీసర్ గారి డిజిగ్నేషన్ చెప్పాడు. అచేతుడినైపోయా. పదరా లోపలికి తోశాడు శంకరం. తిన్నగా పోయి వారి పై వరుసలో వెనుక సీట్లో కూర్చున్నాం. నా ఆలోచనలు వేరు. పదిహేనేళ్ల క్రితం విశాఖపట్నంలో మేము పురుషోత్తం మాస్టారు ఒకే ఇంట్లో అద్దెకుండేవాళ్లం. పురుషోత్తం మాస్టారు మున్సిపల్ హై స్కూల్లో సెకండ్ గ్రేడ్ టీచర్. మా నాన్నగారు డిప్యూటీ తహసీల్దారుగా ఉండేవారు. ఒకే వర్ణం, ఒకే శాఖ, ఒకే కుటుంబంగా మసలేవాళ్లం. నేను బిఏ చదువుతుంటే విజయ ఎస్ఎల్సి చదువుతుండేది. మా అమ్మని విజయ వాళ్ళ అమ్మ వదినగారు అని పిలిచేది. విజయ అత్తయ్య గారని పిలిచేది. నేను పురుషోత్తం మాస్టార్ని మామయ్య గారని పిలిచేవాణ్ణి. మా ఈడు జోడు సరిపోయింది. ఇద్దరికీ వివాహం చేస్తే బాగుంటుందని విజయ తల్లి జగదాంబ గారు మా అమ్మ అనుకునేవారు. జగదాంబ గారు ఒకనాడు తన అభిప్రాయాన్ని భర్తతో చెప్పారు. ఆయనకది అత్యాశగా తోచింది. ఆయన తహసీల్దారు, నేను బడిపంతుల్ని. మన మధ్య చాలా అంతరం ఉంది. చనువుగా ఉన్నారని అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు అని భార్యను మందలించారు మాస్టారు. ప్రక్క గదిలోనే ఉన్న మా అమ్మకు నాకు మాస్టారు మాటలు స్పష్టంగానే వినిపించి ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నాం. విజయ ఎస్ఎల్సి ఫెయిల్ అయింది. చదువు మాన్పించారు. పెళ్లి సంబంధాలు చూడ్డం ప్రారంభించారు. వారడిగిన కట్నాలు ఇచ్చుకోలేని మాస్టారు ఏ సంబంధాన్ని ఖాయం చేసుకోలేకపోయారు. రెండు వేలైనా ఇచ్చుకోకపోతే ఎవరు చేసుకుంటారండి అంటూ ఉండేది జగదాంబగారు. ఒకనాటి రాత్రి నాన్నగారితో అంది అమ్మ ధైర్యం చేసి, విజయకి పెళ్లివారొచ్చారు ఈవేళ అని. నాన్నగారు పేపరు చదువుకుంటూ ఊ అన్నారు అనాసక్తిగా. అమ్మకి చికాకు వేసింది నాన్నగారి ధోరణికి. కుర్రాడు తాలూకా ఆఫీసులో గుమస్తాట అంది వివరాలు చెప్పబోతూ. అయితే అన్నారు చిరాగ్గా. అది కాదండి అంది నాంచుతూ. చర్రున పేపరు పక్కకు తీసి ఏమిటన్నట్టు చూశారు డిస్టర్బెన్సుకు అసహనంగా. వెంటనే పేపర్లో తలదూర్చారు. అది కాదండి, మన రవికి చేసుకుంటే బాగుంటుందేమో అంది మెల్లగా భయం భయంగా. నాన్నగారు పేపర్ని టేబుల్ మీదకి గిరాటు వేశారు కోపంగా. అలాంటి వెర్రి వెర్రి ఆలోచనలు పెట్టుకోకు. బడిపంతులకి మన అబ్బాయి అల్లుడవడమా? వాళ్ళంతస్తేమిటి, మనంతస్తేమిటి? అయినా ఇప్పుడు వాడికి పెళ్ళేమిటి? ఎంఏ అవ్వాలి, ఉద్యోగం రావాలి, అప్పుడు చూద్దాం. అయినా వారితో మనకి బియ్యం సరిపడదు ఖండితంగా చెప్పారు నాన్నగారు. అమ్మ మాట్లాడలేకపోయింది. నాకు ఎదురుపడే ధైర్యమే లేకపోయింది. మరో సంవత్సరం గడిచింది. విజయకు సంబంధాలు చూడలేదు. నేను బిఏ రెండో సంవత్సరం చదువుతుండగా మా నాన్నగారికి ప్రమోషన్ మీద విజయవాడ ట్రాన్స్ఫర్ అయ్యింది. బెజవాడ వెళ్ళాక మరో సంవత్సరానికి మా నాన్నగారు పోయారు. స్వగ్రామం చేరుకున్నాం. బిఏ బీఈడి అయ్యా. హైస్కూల్లో టీచర్ ఉద్యోగం అయ్యింది. ఆ తరువాత అనురాధతో వివాహం అయ్యింది. పురుషోత్తం గారి కుటుంబం విషయం పూర్తిగా మర్చిపోయానని చెప్పాలి. పదిహేను సంవత్సరాల తర్వాత తిరిగి విజయను చూశా. ఐదు సంవత్సరాలు ఒకే ఇంట్లో ఉన్నా నేను విజయను పోల్చుకోలేకపోలేదు. ఆమె కూడా పోల్చుకోలేదంటే నేను నమ్మను. ఆమెను సులువుగా పోల్చుకోవచ్చు. ఆమె ఖచ్చితంగా విజయే. అయితే వెయ్యి రూపాయల కన్నా ఎక్కువ కట్నం ఇచ్చుకోలేని పురుషోత్తం మాస్టారికి ఆఫీసరు అల్లుడుగా ఎలా దొరికాడు? ఇంటర్వెల్ ఇచ్చారు. లైట్లు వెలిగాయి. చాలామంది లేచారు తమ తమ అవసరాలు తీర్చుకునేందుకు. మా క్లాసులో ఎంతోమంది లేరు. ఆఫీసర్ గారు లేచారు బయటకు వెళ్ళాలని. నాలుగు అడుగులు వేసి వెనక్కి తిరిగి, ఏదైనా డ్రింక్ పంపించమంటావా విజ్జీ అడిగారు. ఆమె వద్దని కావాలని సమాధానం చెప్పకపోవటంతో పరధ్యానంగా ఉండడం గమనించి దగ్గరగా వెళ్ళి మరలా అడిగారు. అంతలో గేట్ మ్యాన్ రెండు లిమ్కా బాటిల్స్ తెచ్చి అందించాడు. మా మేనేజర్ గారు పంపారు సార్ అంటూ. ఆఫీసరు డ్రింకు తాగి బయటకు వెళ్ళాడు. బయటకు వెళ్ళి కాఫీలు తాగుదాం అన్నాడు శంకరం లేచి నిలబడుతూ. శబ్దం చేస్తూ నేను లేచి నిలబడ్డా. ఆమె వెనక్కి తిరిగి చూస్తుందన్న ఆశతో. ఆమె వెనక్కి తిరిగి చూడలేదు. కాఫీ త్రాగుతూ విజయ్ గురించి వివరించి శంకరానికి సిగరెట్ కాలుస్తూ గేటు దగ్గర నిలబడి ఆమె వైపే చూశా. లైట్లు ఆరాయి. స్లైడ్స్ మొదలుపెట్టారు. లోపలికి పోయి కూర్చున్నాం. సినిమా వదిలాక వారి వెనకనే నడుస్తూ ఉంటే శంకరం అన్నాడు నెమ్మదిగా, పోయి పలకరించకూడదు? నన్ను పోల్చుకోలేదురా అన్నా గట్టిగా ఆమెకు వినిపించేలా.
వాళ్లను దాటి ఎదురుగా రావాలనే తాపత్రయంలో గబగబా అడుగులు వేస్తుంటే నా చెయ్యి పట్టుకుని ఆపాడు శంకరం. ఆమెను పలకరిస్తావా? అడిగాడు నెమ్మదిగా. అవునన్నట్లు తలూపా. శంకరం చిన్నగా నవ్వి, ఈ వేషంలోనా? మాసిపోయిన గడ్డము, నలిగిపోయిన బట్టలు నీవును, అందుకే నిన్ను పోల్చుకోలేకపోయింది అన్నాడు మెల్లగా నన్ను డిస్కరేజ్ చేస్తూ. టక్కున ఆగిపోయా. అప్పటికే మేనేజరు రిక్షాని రెడీగా ఉంచాడు. రిక్షా కదిలిపోయింది. రేపుదయం ఇంటికి వెళ్దాం అన్నాడు శంకరం. కుదరదురా, రేపు వెళ్ళిపోవాలి, మరోసారి వచ్చినప్పుడు చూద్దాం అనేశా. ఆమెకు నీకు మధ్య చాలా అంతరం ఉందిరా. ఆమె ఎంతో హోదా పలుకుబడి ఉన్న ఆఫీసరు భార్య, నీవొక బడిపంతులువి అన్నాడు హేళనగా. నిజమే అన్నా. మరుసటి నెలలోనే రాజమండ్రి ప్రయాణం తగిలింది. శంకరం కొడుక్కి ఉపనయనం చేస్తున్నాడు. అనురాధకి పురిటి రోజులు కాబట్టి నేనొక్కడినే బయలుదేరా. ఎక్స్ప్రెస్ దిగ్గానే అనుకున్నా ముందు విజయ ఇంటికి వెళ్ళి కలియాలని. విజయ ఇల్లు కనుక్కోవడం ఏమంత కష్టం అనిపించలేదు. ఫలానా ఆఫీసర్ గారి ఇల్లెక్కడా అని ఓ షావుకార్ని అడిగా. అతను వీధి పేరు చెప్పి ఆ ఇంటిని కూడా వర్ణించాడు. రిక్షా ఎక్కి బయలుదేరా. ఆ ఇల్లు పెద్దదే. ముందున్న గేటును తెరిచి లోనికి అడుగుపెట్టా. గేటు చేసిన శబ్దానికి విజయ వీధిలోకి వచ్చింది. రారవి, చాలా కాలానికి ఆప్యాయంగా ఆహ్వానించింది. జ్ఞాపకం ఉన్నానన్నమాట నిష్ఠూరంగా అన్నా. జవాబుగా చిరునవ్వు నవ్వింది. ఆ నవ్వు పేలవంగా ఉంది. లోనికి తీసుకువెళ్ళింది. ఆధునిక ఫర్నిచర్తో ఆ ఇల్లు అందంగా ఉంది. గోడలకి విలువైన చిత్రపటాలు, గుమ్మాలకి ఖరీదైన కర్టన్లు. కూర్చో అంది. నేను సోఫాలో కూర్చోగానే తను ఎదురుగా మరో సోఫాలో కూర్చోంది. ఏమిటిలా వచ్చావు? అత్తయ్య గారు మామయ్య గారు బావున్నారా? కుశల ప్రశ్నలేసింది. మేము బెజవాడ వెళ్ళిన ఏడాదికే నాన్నగారు పోయారు. అమ్మ కులాసాగానే ఉంది చెప్పా. అలానా, పాపం అంది ముక్తసరిగా. ఆమెలో నేను ఇదివరకు చూసిన చలాకీతనము, టీవీ, ఆనందము కనిపించలేదు. ముభావంగా ఉంది. ఎవరూ ఇంట్లో కనిపించకపోవటంతో ఇంట్లో ఎవరూ లేరా అడిగా. మా వారు హైదరాబాదు వెళ్ళారు, పిల్లలు బజారు వెళ్ళారు అంది. ఏమిటింత డల్గా ఉన్నావు అడిగా ఉండబట్టలేక. అబ్బే ఏమీ లేదే అంది తృట్టుపాటుగా. ఏమో, ఆ మధ్య సినిమా హాల్లో కనిపించినంత హుషారుగాను అందంగానూ కనిపించలేదు అనేశా. ఓ నిమిషం నిర్లిప్తంగా ఉండిపోయింది. అవును, ఆ రోజు థియేటర్లో చూశా. ఇంటికి వస్తావేమోనని ఆ మర్నాడల్లా నిరీక్షించా అంది నేలచూపులు చూస్తూ. నన్ను మర్చిపోయావేమోననుకున్నా, లేకపోతే పలకరించే ఉందువు కఠినంగా అన్నా.
ఆమె టకాలున తలెత్తి చూసింది. నిన్ను మర్చిపోవడమా రవి అనేసి చిన్నగా దగ్గి మాటలు మార్చి ఏం చేస్తున్నావు అంది. అంతలో ఇద్దరు పిల్లలు వచ్చారు వీధిలోంచి. పదేళ్లు ఆరేళ్లు ఉంటాయి. అరటికాయలు అర్ధ రూపాయికి మూడివ్వనన్నాడు. వంకాయలు బాగులేవు వస్తూనే అన్నాడు పెద్దబ్బాయి ఖాళీ సంచి టీపాయి మీద పడేస్తూ. నేనదేమీ పట్టించుకోనట్టుగా నీ పిల్లలా అడిగా. అవును, ఇద్దరే. నీకెంతమంది తిరిగి ప్రశ్నించింది. నాకు ముగ్గురు, రెండు ప్లస్ ఒకటి మైనస్. ఏం చేస్తున్నావు మరలా అడిగింది. బిఈడి టీచర్ని అన్నా సిగ్గుపడకుండా. అదృష్టవంతుడివి అంది తృప్తిగా. అంటే అయ్యవారి ఉద్యోగము ఒక అదృష్టమేనా? ఆశ్చర్యపోయా. మధ్యలో అడిగాడు పెద్దబ్బాయి, అరటికాయలు పావలకొకటి తెమ్మంటావా? పట్రా బాబూ. ఆమె సమాధానం చెప్పగానే వీధిలోకి తుర్రుమన్నారు వారిద్దరూ. ఆమె నా మొహంలోకి ఒకసారి చూసి తలదించుకుంది. ఆమెను గమనిస్తూ ఉండిపోయా. ఆమె తల వంచుకుని అంది, ఉపాధ్యాయ వృత్తి ఎంతో పవిత్రమైనది, బాధ్యతతో కూడుకున్నదీను. ప్రతి పౌరుడిని చక్కగా తీర్చిదిద్దే మొట్టమొదటి అవకాశం ఉపాధ్యాయునికే లభిస్తుంది రవి. ఆ వృత్తికి ఎంతో గౌరవం ఉంది, సంతృప్తి లభిస్తుంది కూడా. ఆఫీసర్లకి హోదా ఉంటుంది, గౌరవం ఉంటుంది, కానీ అవన్నీ కృత్రిమమైనవి, అశాశ్వతమైనవిను. ఉపాధ్యాయుడు రిటైర్ అయినా సమాజంలో అతనికి ప్రత్యేక స్థానం ఎప్పుడూ ఉంటుంది. సంఘం గౌరవిస్తుంది, కీర్తిస్తుంది, శిష్యకోటి అభిమానిస్తుంది, ఆదరిస్తుంది. కానీ ఇతర ఉద్యోగాలు అలాంటివి కావే. ఎదురుగా గౌరవిస్తారు, మన్నిస్తారు, భయభక్తులు ప్రదర్శిస్తారు. అంతా నటన. పరోక్షంగా తిట్టుకుంటారు, శపిస్తారు, వ్యూహాలు పన్నుతారు, ఉచ్చులు అల్లుతారు. నీ వృత్తికి మా వారి హోదాకి చాలా అంతరం ఉంది రవి. ఆమె గొంతు గంభీరమైపోయింది. అసంతృప్తి, ఆవేదన పెల్లుబికాయి. ఆమె మూడు బాగోలేదని తోచింది. అక్కడ ఉండాలనిపించలేదు. లేచి నిలబడ్డా వెళ్లాలనే ఉద్దేశంతో. ఆమె తలెత్తి చూసింది. మరోసారి వస్తా అన్నా. ఆమె కూడా లేచి నిలబడింది. కాఫీ తాగి వెళ్దువుగాని అంది సభ్యత కోసం. మరొక్క నిమిషం కూడా ఉండబుద్ధి కాలేదు. బయట జంక్షన్లో మా ఫ్రెండ్ వెయిట్ చేస్తున్నాడు, మరోసారి వస్తా అన్న అడుగు వేయబోతూ. ఆమె ప్రక్కకు జరిగింది నాకు దారిస్తూ. గబగబా బయటకు వచ్చేశా. దారిలో అనుకున్నా, పురుషోత్తం మాస్టారు సంగతి, జగదాంబ గారి సంగతి అడగడమే మర్చిపోయానని. శంకరంతో చెప్పా విజయని కలిశానని. ఆమె ఇప్పుడు నిన్ను తప్పకుండా పోల్చుకుని ఉంటుంది, అవునా అడిగాడు. ఆ అన్న. ఇప్పుడు అందరూ కనిపిస్తారు, కళ్ళు కిందికి దిగాయి అన్నాడు ఏదో చెప్పబోయేవాడిలా. అంటే అడిగా అర్థం కాక.
వివరంగా చెప్పాడు శంకరం. వాళ్ళాయన ఓ షావుకారు దగ్గర వంద రూపాయలు లంచం తీసుకుంటూ దొరికిపోయాడు. సస్పెన్షన్లో పెట్టారు. అతను లంచాలు తీసుకుంటాడా? నా అమాయకపు ప్రశ్నకి అతను నవ్వుకున్నాడు. తీసుకుంటాడా? అదేమిట్రా చచ్చు ప్రశ్న? అతని డిజిగ్నేషన్ ఏమిటి? అతనంటే అందరికీ సింహస్వప్నం అనుకో. అంతా వలపన్ని పట్టించేశారు. పీడ వదిలిపోయిందని అందరూ హాయిగా ఊపిరి తీసుకున్నారు చెప్పాడు శంకరం. నాకు నోటమాట రాలేదు. విజయ మాటలు జ్ఞాపకానికి వచ్చాయి. నీ వృత్తికి మా వారి హోదాకి చాలా అంతరం ఉంది రవి అని. కథ సమాప్తం. మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.